దుఃఖాన్ని దిగమింగి కనతల్లి పంపగా, మన చంద్రన్ని దీవించి చైతన్యం నింపగా.
బాబా అటు సైడ్ రామ్మా, వెనక్కి రమ్మా, వెనక్కి రమ్మా.
ఓటేయాలవ్వా. 4000 పెన్షన్ ఇప్పుడు ప్రభుత్వం వస్తే. ఎలా ఉంది ఆరోగ్యం? ఆరోగ్యం ఎలా ఉంది? ఎన్ని సంవత్సరాలు అవ్వ మీకు?
80 పైన ఉంటాయిలే.
సరే అవ్వ, జాగ్రత్త. సైకిల్ గుర్తు కొట్టేయండి.
ఒక చాక్లెట్ తీసుకొచ్చానా?
ఇది పాప.
అది
ఎందుకన్నా ఆయన కాదు.
పోరా రండి. రా. వాళ్ళు రాని, వాళ్ళు రాని అనుకోండి.
ఏంది అమ్మా?
నిలబడుకోండి సార్, పక్కన నిలబడుకోండి.
ఇటు రామ్మా రాదమ్మా.
అయినా బుక్ వెళ్ళిందా?
లోపల.
తినైనా.
చంద్రబాబు గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.
జై జై కురుగుండ్ల, జై జై కురుగుండ్ల, జై జై కురుగుండ్ల.
జై కురుగొండ్ల, జై కురుగొండ్ల.
తీసిచ్చండి.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి అన్నదాత ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అన్నదాత ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఇంకో బుక్ నైనా.
అన్నా సేనన్న, మీరు వెనక్కున్నా.
మీరు ఇటు రండి కొద్దిగా. అటు వెనక్కి వెళ్ళండి సార్.
వర్ధిల్లాలి రైతు బాంధవుడు ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
నాకు కొంచెం వెనక్కి వచ్చేసి అందరూ వస్తారు. మేడం మేడం ఒక్క నిమిషం, మేడం మేడం ఒక్క నిమిషం. బ్రో నువ్వు వెనక్కి రా గురు.
వెనక్కి రా బ్రో అంటే నన్ను రానిస్తాను వెనక్కి.
బా వెనక్కి ఒక నిమిషం.
ఫస్ట్.
వెంకటగిరి మున్సిపాలిటీలోని మూడవవార్డులో గతంలో ఇప్పుడు ఉన్నటువంటి
అన్నా మీరు కొద్దిగా వెనక్కు ఉండండి, కొద్దిగా వెనక్కి జరుపుకోండి కొంచెం కొద్దిగా.
తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా
మేడం ఒకసారి పట్టుకోండి మేడం.
పొట్టేళ్ళ పోలయ్య గారిని చేరుతున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కండువా పట్టుకో.
అదేవిధంగా వంకాయల తిరుపతి గారిని
మేడం ఇటు చూడు మేడం.
వంకాయల తిరుపతి గారిని రావాల్సిందిగా
అటు పో, అటు.
కృష్ణ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. చాలు.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు మన పార్టీ నేత కురుగుండ్ల రామకృష్ణ గారికి పాదాభి వందనాలు. అలాగే మేడం గారు కూడా లక్ష్మీ ప్రసన్న కుమార్
ఆశీర్వాదం
లక్ష్మీ ప్రియ గారికి నమస్కారాలు. అలాగే మేము పార్టీలో చేరడం ఈరోజు ఒక 100 కుటుంబాల దాకా చేరారు. కానీ ఇప్పుడు కొంచెం అట్లా ఇట్లా పోవాల్సి వచ్చింది. అలాగే మాకు ఇప్పుడు 500 జనాభాతో చేరడం జరిగింది ఈరోజు. అలాగే ఈరోజు ఇప్పుడు మనం మా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చెందాలని మన మూడో వార్డు ఇక్కడ మనకు వచ్చిన కార్యకర్తలు కానీ సీనియర్ నాయకులు కానీ అందరూ కూడా మనం బలోపేతంగా చేసుకోవాలని ఆలోచన సెలవు తీసుకుని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి సెలవు తీసుకుంటాం.
విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పొట్టేళ్ళు పోలయ్య, అదేవిధంగా పొట్టేళ్ళు ప్రభావతి ఆమె ఇప్పుడు కౌన్సిలర్గా ఉంది. అయినా ఈ ప్రభుత్వం పరిపాలన చూసి విసిగిపోయి ఈరోజు తెలుగుదేశం పార్టీకి చేరడం జరిగింది. ఖచ్చితంగా ఈ వార్డులో ప్రయారిటీ ఇచ్చి రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఏమేమి చేయాలన్నీ కూడా పోలయ్య ద్వారా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా చెక్కు చెదరకుండా బ్రహ్మాండంగా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా ఒక ఎలక్షన్లు ఎన్నికైనప్పుడు అభివృద్ధి చేసేదానికోసం ప్రయత్నం చేస్తారు. అభివృద్ధి చేయలేనప్పుడు ఇలాగే ఉంటుంది. ఏమంటే రేపు ప్రజలు సమాధానం చెప్పాలి. ఏమని గెలిపించాం, నువ్వేం పని చేసావంటే ఏం సమాధానం చెప్తారు? అందుకోసం ఈరోజు తెలుగుదేశం పార్టీ రావడం జరిగింది. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పోలయ్య చేస్తామని చెప్పని కూడా మా వాళ్ళ దగ్గర పెట్టుకుని అందరితో మాట్లాడి పాత కొత్త కలయికతోటి బ్రహ్మాండంగా పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పోటీ చేస్తుంది. అందరూ కూడా కష్టపడి ఆమెను గెలిపించండి. త్వరగా అభివృద్ధి కార్యక్రమాలు 24/7 పనిచేసే కార్యక్రమాలు చూసుకుంటా. ఆ అసెంబ్లీ కట్టకపోయినా నేను ఎప్పుడు కూడా మీ సేవలో ఉంటానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.